Welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Thadithota, Rajahmundry అండి. మన షాపు వచ్చేసి తాడితోట మార్కెట్లో తూర్పు రోడ్లో రెండో గేట్లో లోపలికి వస్తుంది, నాలుగో షాప్ అండి. తొంభై నాలుగో నెంబర్ వస్తుంది మా షాప్ అడ్రస్ అనేది. సరే, ఇప్పుడు కలెక్షన్లోకి వెళ్దామండి. కలెక్షన్లోనండి మనం mulmulcotton మనం మిస్ప్రింట్ ఒకటి పెట్టాం. ఇప్పుడు మల్మల్ కాటన్లోనే మిస్ప్రింట్ కాకుండా ఫ్రెష్ ఐటమ్ హెవీ క్వాలిటీలో మంచి స్మూత్ మల్మల్లో జరీ వర్క్తో వచ్చిందండి. యాక్చువల్గా మనకి పట్టు చీర తరహాలో ఉండేటట్టుగా ఉండే ఐటమ్ అండి ఇది. చాలా చాలా బాగుంటది ఐటమ్ అయితే మటుకి. నేను చూపిస్తాను వీడియోలో చూడండి. ఇది లిమిటెడ్ స్టాక్ అండి. ఇది యాక్చువల్గా దీని ప్రైస్ అయితే నైన్ హండ్రెడ్ పైన ఉంటుంది. మనం ఇచ్చే రేటు చాలా వీల్ రేట్ అనమాట. కస్టమర్ల కోరిక మేరకు మనం తగ్గించిస్తున్నాం కనుక ఈ ఐటమ్ కూడా నేను తగ్గించిస్తున్నాను. ఐటెంలోకి వెళ్దాం చూడండి. ఇదిగోండి ఐటమ్ మొత్తం ఇలాగా జెరీ వీవింగ్తో వస్తుందండి మొత్తం సారీ అంతాని. చాలా క్లాసీగా ఉంటుంది. కలర్స్ అయితే మటుకి కట్టకి ఫోర్ ఫైవ్ పీసులు వస్తాయండి, ఎక్కువ రావు. ఫోర్ కలర్స్ ఫైవ్ ఇలా. ఇదంతా నీకు ప్రింటింగ్ అది కాదండి, మొత్తం అంతా దారంతో థ్రెడ్ జరీతో మొత్తం సారీ అంతా కాటన్ మల్మల్ అన్నమాట మొత్తం ఇది. ఇలా చూసుకుని మొత్తం అంతా ఇలాగ వస్తుంది చూడండి. ఇందులో మనకి డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి, నేను చూపిస్తాను. ఇదిగోండి మీకు డిజైన్స్ అంటే అండి ఇలాగ ఈ చీర డిజైన్ వేరు, ఈ చీర డిజైన్ వేరు, ఇలా డిజైన్స్ మారుతూ ఉంటాయండి. సారీ అయితే మనకి చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇలాగా మీకు డిజైన్ మొత్తం మల్మల్ ప్యూర్ స్మూత్ క్వాలిటీ అనమాట. ఇలాగ వస్తుంది ఇదిగోండి, ఇలాగ మొత్తం జరీ అంతా ఇలాగ వస్తుంది. మాకు మెత్తగా చాలా స్మూత్గా ఉంటుందండి. క్లాత్ అయితే మనకి నెంబర్ వన్ క్లాత్ అనమాట. ఇది మామూలుగా మన హోల్సేల్లో నైన్ నైన్ హండ్రెడ్ పైన ఉంటుందండి. రిటైల్ అయితే ఇంకా మనకి ఎక్కువ ఉంటుంది. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ వస్తుందండి. పళ్ళు మట్టుకు ఇలాగా మనకి పట్టు చీర చూసారా ఏ రీతిలో ఉంటుందో ఆ టైపులో ఉండి ఉంటుంది. మన సమ్మర్కి ఇది ఈ సారీ మనకి ఫంక్షన్ కట్టుకుని వెళ్ళడానికి బాగుంటుందండి. ఏమంటే ఆఫీస్ కట్ కట్టుకెళ్ళడానికి బాగుంటుంది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్స్ వస్తుంది. మల్మల్ క్వాలిటీలో స్మూత్ అనమాట. Heavy range, number one quality ఇది చాలా బాగుంటుంది. బ్లౌజ్ అయితే మటుకు మీకు రన్నింగ్ వస్తుందండి, ఇంచుమించుగా రన్నింగ్ వస్తాయి. ఇలా ఇలా బ్లౌజ్ వస్తుందండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సారీ అంతా ఇలాగే తీస్తుంది. ఇది అయితే డ్యామేజ్ డ్యామేజ్ అది కాదు, ఓన్లీ ఫ్రెష్ అనమాట. మిస్ప్రింట్ అది కాదు, ఫ్రెష్ మల్మల్లో ఫ్రెష్ ఐటమ్ అనమాట. సరుకు అయితే మటుకు చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మోడల్ నెంబర్ వన్ మోడల్ అనమాట. ఇందులో మనకి డిజైన్ డిజైన్స్ ఆప్షన్స్ ఎలా ఉంటాయంటే అండి ఇలా మారుతూ ఉంటాయండి. ఇలా ఇదిగోండి, ఇదో డిజైన్. నేను డిజైన్లు కూడా నేను చూపిస్తాను, చూసేయండి. ఇలాగ మీకు కట్టకి ఫోర్ పీస్ కానీ ఫైవ్ పీస్ కానీ ఉంటుందండి. ఇలా తీసుకోవాలండి, బండిల కింద తీసుకోవాలండి. మన Sai Siva Lakshmi Vinayaka Textiles అంటే ఓన్లీ కంప్లీట్ హోల్సేల్ షాపు. అందువల్ల ఇక్కడ ఇలా కలర్స్ చూసారా, ఇలా బండిల్స్ ఇలా ఉంటుందండి. సారీ అయితే మట్టుకి చాలా ఎక్సలెంట్ ఉంది. పింక్ ఇలా డిజైన్ మారింది. ఇలా మీకు ఒక కట్టలో టూ డిజైన్స్ కానీ త్రీ డిజైన్స్ కానీ ఉంటాయండి. ఇలా ఐటమ్ అయితే మనకి చాలా క్లాసీగా ఉంటుంది. మోడల్ సూపరు, క్లాత్ మల్మల్ చాలా మంచి క్వాలిటీ అనమాట. లైట్ వెయిట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుందండి. ఇలా ఎవరికన్నా ట్రాన్స్పోర్ట్ బుక్ చేయాలనుకోండి, మినిమం మూడు కట్టలు అనుకోండి, నేను బుక్ చేస్తానండి. ఇలా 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 కలర్స్ ఇలాగ వస్తాయండి. ఇప్పుడు ఇందులో డబల్ వచ్చింది అనుకోండి, ఇందులో డబల్ ఇవ్వను, సింగిల్ ఒకటే ఇస్తాను, ఒకటి నేను తీసేసుకొని మీకు ఇలా ఫోర్ పీస్ ఇస్తాను. అట్లా కూడా ఉంటుందండి మన దగ్గర. ఆ సౌకర్యం ఆ సౌకర్యం కూడా మన Sai Siva Lakshmi Vinayaka Textiles లో ఉందన్నమాట. ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా సేల్ చేయడం కోసం నేను అన్ని రకాలు కూడా మీకు చూపించి అందుబాటు రేట్లో తగ్గించిస్తానండి. ఇదిగోండి చూసారు, ఇంకోసారి కూడా చూసి ఇలా కాంట్రాక్ట్ కోసం చాలా స్మూత్ గా ఉంది. క్లాత్ అయితే మటుకి నెంబర్ వన్ క్లాత్ అండి. క్లాత్ చూడక్కర్లేదండి. అయితే ఈ కాటన్ శారీ కానండి, సమ్మర్ లో మనకి చల్లగా ఉండడం కోసం మనకి మ్యారేజీలు ఉన్నా కనుక మ్యారేజీకి పనికొచ్చేటట్లే మనకి జెరీ వీవింగ్ తో శారీ మొత్తం తయారు చే తయారు చేశారండి. ఇది మామూలుగా కొనాలంటే అండి యాక్చువల్గా పదిహేను వందలు పదహారు వందలు అలా రేటు ఉంటుంది. మన దగ్గర అయితే మటుకి ఇప్పుడు లేని రేట్లు తగ్గించి ఇచ్చే అలవాటు మన షాపులో ఉంది కనుక చాలా చాలా వీలుగా ఇచ్చే రేట్లు కూడా ఉంటాయండి మన దగ్గర. ఇది పళ్ళు అండి. ఇది చూసారు కదండి. మొత్తం మా వీడియో అయితే మటుకి మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూస్తేనే నేను చూపించే sarees, నేను చూపించే కలర్స్, డిజైన్స్ అన్నీ కూడా మీకు తెలుస్తాయండి. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే అండి, మొత్తం చూడట్లేదు, రేట్లు కూడా తెలుసుకోలేకపోతున్నారండి, డిజైన్లు కూడా సరిగా తెలుసుకోలేక ఏ డిజైన్ ఏ డిజైన్ అని అడుగుతున్నారండి. ఇక్కడికి వచ్చేటప్పుడు మా వీడియో చూసి స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చి ఆ డిజైన్ కావాలని అడగాలండి. అంటే వచ్చేసి వాళ్ళు వచ్చి స్టాక్ చూపించమంటే మొత్తం అంతా నేను చూపించలేను కదండి. ఇదిగోండి, ఇది ఒకటి ఇలా చూసారు కదా, చాలా బాగుంది. కలర్ కూడా ఇలా ఇలా కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇలా మంచి మంచి కలర్స్ అండి, అన్ని కూడా నెంబర్ వన్ కలర్స్. డిజైన్లు కూడా మారిపోతూ ఉంటాయండి. చీర చీరకి కూడా లైట్ లైట్ గా జరీ వీవింగ్ తో వచ్చే డిజైన్లు మారుతూ ఉంటాయి. మోడల్ అయితే మటుకి చాలా క్లాసీగా ఉందండి. ఇదిగోండి, ఏ సారీ చూసినా సరే ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇలా కట్ట తీసుకున్న వాళ్ళకి రేటు చాలా రీజనబుల్ గా మన దగ్గర ఉంటుందండి. మన సాయి శివ లక్ష్మీ ఎన్ని తీసినా ఇలా four five colours limited colours వస్తాయండి. ఇలా బండిల్స్ తీసుకోవాలండి. ఇలా మళ్ళీ ఇంకోసారి మీకు చూపించేస్తున్నాను కలర్స్ ఆప్షన్స్. ఇలా చాలా బాగుంటుందండి. సరుకు అయితే మటుకి నెంబర్ వన్ అండి. కస్టమర్లు తీసుకెళ్ళిన వాళ్ళకి మనీ బాగా వస్తుందండి, ప్రాఫిట్ బాగా వస్తుంది. ఇదిగోండి ఇలా కలర్స్ అయితే మటుకు ఇలాగ వస్తాయి. ఈ మీకు ఈ జెరీ డిజైన్స్ చాలా డిజైన్స్ మారుతాయండి ఇలాగా. తర్వాత ఇదిగోండి కట్టలు అంటే స్టాక్ చాలా వచ్చిందండి. ఇలాగ ఇలా దగ్గర మన దగ్గర బంచుల బంచుల కింద చాలా స్టాక్ ఉందండి. ఇదిగోండి ఇట్లా మీకు ఏదైనా సరే చూసుకోండి. ఇంకోసారి కూడా తీస్తానండి, చూడండి. ఇదిగోండి, ఇది ఫ్రెష్ అండి, మిస్ప్రింట్ అది కాదు, ఫ్రెష్. ఇదిగోండి పళ్ళు మటుకు కాంట్రాస్ట్, ప్రతి దానికి కూడా పళ్ళు కాంట్రాస్ట్. ఇదిగోండి ఇలా పట్టు చీరకి ఏ టైపులో వస్తుందండి పళ్ళు, ఆ టైపులోనే రిచ్ పళ్ళు కూడా వచ్చిందండి మనకి. ఇదిగోండి ఇలా రకరకాలుగా ఇది బ్లౌజ్ వచ్చిందండి. ఇలా రకరకాలుగా వస్తున్నాయండి sarees, చాలా బాగుంటుందండి. క్వాలిటీ అయితే మటుకు ఇంకోసారి కూడా టెస్ట్ చేసుకోండి. ఇదిగోండి స్మూత్ ఫ్యాబ్రిక్. ఇదిగోండి క్లాత్ అయితే మనకి మెత్తగా ఉంటుంది, మల్మల్ క్వాలిటీ అండి, నెంబర్ వన్ క్వాలిటీ. క్వాలిటీ విషయంలో చూడక్కర్లేదండి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఈ క్లాసిక్ కలర్స్ వస్తాయండి అన్ని కూడా, అన్ని కూడా మంచి కలర్స్ వస్తాయి. సారీ అయితే మనకి ఫుల్ గ్యారంటీ అండి, వాష్ఫుల్ ఐటమ్, నాణ్యమైన క్వాలిటీ. ఇదిగోండి కలర్స్, కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి, ఎక్సలెంట్ కలర్స్ వస్తాయి. ఒక చీర మించి ఒక చీర కలర్స్ ఉన్నాయండి. బాగుంది మోడల్ అయితే మటుకు చాలా ఎక్సలెంట్ మోడల్ అండి. ఇది నెంబర్ వన్ మోడల్ అండి. మోడల్ అయితే చూడక్కర్లేదండి. మన సాయి శివ లక్ష్మీనాయక్ వస్తే అండి ఇటువంటి మోడల్. ఇది ఇంకొక విషయం అండి, వీడియో చూసిన వెంటనే రావాలండి. మళ్ళీ మీరు వచ్చి వారం పోయిన తర్వాత వచ్చి అడిగితే నేను స్టాక్ ఇవ్వలేనండి. ఎందుకంటే మన దగ్గర స్టాకు లిమిటెడ్. ఎందుకంటే అండి వెంటనే అయిపోతుంది స్టాక్. ఇదిగోండి ఇలా చూసారు కదా ఎంత బాగున్నాయో. మన దగ్గర స్టాక్ చూసండి వెంటనే తీసేసుకుంటున్నారండి, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. ఎందుకంటే అండి వీడియో చూస్తున్నారు, ఫోన్ చేసేసి ఫోన్ పే చేసేసి ఏమండి స్టాక్ ఉంచేయండి అని చెప్తున్నారండి. ఏం చేస్తాం, వచ్చిన వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాం. అందువల్ల లిమిటెడ్ స్టాక్ మన దగ్గర ఎప్పుడు కూడా లిమిటెడ్ ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది. అంటే ఇటువంటి రేట్లు మన షాపులో చాలా వీలుగా పడతాయండి. ఇదిగోండి పళ్ళు చూసారా, పట్టు చీరకి ఏ మాదిరి వస్తుందో ఆ మాదిరిలోనే పళ్ళు వచ్చిందండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా పళ్ళు చూసారండి ఎలా వచ్చిందో, పట్టు చీరలా వచ్చిందండి పళ్ళు, చాలా బాగుందండి. ఇదిగోండి రిచ్ పళ్ళు వచ్చింది. సారీ అంతా ఎంత బాగుంది చూడండి. ఇదిగోండి ఇదిగోండి పళ్ళు మీకు ఒకసారి మొత్తం ఓపెన్ చేసి చూపించేస్తున్నానండి, చూడండి. మా కస్టమర్లు ఉన్నారు కదండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ కోసం ప్రత్యేకించి నేను చూపిస్తున్నానండి ఈ సారీ చూడండి. ఇదిగోండి పళ్ళు పాటు ఎలా వచ్చిందండి, కాంట్రాస్ట్ పళ్ళు అండి. ఏమండి తర్వాత ఈ సారీ మీకు రివర్సల్ కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి రివర్సల్ ఎలా వస్తుంది, అంతా థ్రెడ్ అండి ఇది. ఏమండి థ్రెడ్ జరీ అంటారు కదా అది. ఇది సమ్మర్ లో మనకి చల్లగా ఉంటుంది, మల్మల్ క్వాలిటీలో వచ్చింది. ఇది కూడా మొత్తం అంతా ఇదిగోండి ఇలా వీవింగ్ తో పళ్ళు మొత్తం. ఇదిగోండి రివర్స్ లో చూపిస్తున్నాను. ఇదిగోండి రైట్ సైడ్ మొత్తం అంతా మనకి పట్టు చీర మాదిరిగానే ఉంది సారీ అయితే మటుకు. ఇదిగోండి మొత్తం అంతా సారీ అంతా ఇదండి కలెక్షన్. ఇదిగోండి ఇదిగోండి మొత్తం సారీ లాస్ట్ వరకు డిజైన్ అండి. తర్వాత ఇదిగోండి ఎండింగ్ అండి, ఇది జరీతో వచ్చిందండి ఇది. తర్వాత దీనికి బ్లౌజ్ అండి ఇది. అంటే బ్లౌజ్ దీనికి ఎలాగ వచ్చిందండి, ఇదిగోండి మీటర్ బ్లౌజ్ అండి. అంటే బ్లౌజ్ దీనికి ఎలాగ వచ్చింది, అన్ని ఎలాగ ఉంటాయి అని అనుకోకండి. కొన్ని సేమ్ సారీ ఎలాగుందో అలాగే కూడా బ్లౌజ్ వచ్చే అవకాశం ఉందండి. అంటే నేను ఓపెన్ చేసిన సారీ ఎలాగ వచ్చింది చెప్పలేం కదండి, ఎందుకంటే ముందుగా నేను చెప్పడం మంచిది మీకు. మా కస్టమర్లకి ఎలాగుందో sarees అని చెప్పడం నాకు అలవాటు. ఇదిగోండి ఉన్నది ఉన్నట్టుగా చెప్పడమే మా Sai Siva Lakshmi Vinayaka Textiles చేసే పని అండి.
ఇదిగోండి చూడండి కలర్స్, ఇదిగోండి కలర్స్ మొత్తం ఈ ఈ టైప్ ఈ టైప్లోనే ఇలాగ వస్తుందండి స్టాక్ అయితే మటుకు. ఇదిగోండి ఇలా కట్ట కట్టకి కూడా బండిల్ ఎలా తీసుకోవాలండి. ఓన్లీ ఫైవ్ sarees లా. అంటే డబల్ వచ్చింది ఏదో ఉంటే నేను తీసేస్తాను, అంటే సింగిలే సింగిల్ కలర్ బండిల్సే మీకు ఇస్తాను. ఇప్పుడు పైనుంచి అంటే నాకు ఫ్యాక్టరీ కానీ ఇలాగ వచ్చేస్తుంటాయండి, డబల్ కూడా వచ్చేస్తుంటాయి. ఏదైనా డబుల్ ఉంటే నేను తీసేస్తానండి. మీకు డబల్ కావాల్సిన డబుల్ మీరు తీసేసుకోవచ్చు. సేల్ చేసుకునే వాళ్ళు చాలా అవకాశం ఉంటుంది. రేట్ అయితే చాలా రీజనబుల్ రేట్ అండి. రేటు చాలా రీజనబుల్ రేట్ అండి. ఇది మనం బయట కొనుక్కోవాలంటే అండి పదిహేను వందలు పదహారు వందలు ఆ రేంజ్ ఉంటుంది. మనం అయితే చాలా తగ్గించి మన సాయి శివ లక్ష్మీ వినాయకలో చాలా చాలా తగ్గించేస్తున్నామండి. ఇప్పుడు ఇది ఫ్రెష్ సారీ ఈ రేట్ చెప్తున్నాను. మన డ్యామేజ్ సారీ కొనుక్కోవాలంటే అండి థౌజండ్ దగ్గర ఉంటుందండి. అందుకంటే అంత జరీ వరకు కాటన్లో రావాలి అంటే అండి చాలా కాస్ట్ పడుతుందండి. ఇదంతా కాటన్ మల్మల్ క్వాలిటీలో తయారవ్వాలి కదండి. ఇది మంచి క్వాలిటీలో తయారయ్యింది తయారైంది కనుక మనకి యాక్చువల్గా రేట్ ప్రైస్ చాలా ఎక్కువ ఉంటుంది. మన కస్టమర్ల కోరిక మేరకు నేను తగ్గించి మల్మల్లో తగ్గించి ఇస్తానని చెప్పాను కనుక చాలా తగ్గించి నేను ఇస్తున్నానండి. ఏమండి ఈ ఐటమ్ అయితే మటుకి మన మీకు బండిల్ తీసుకోవాలండి. Single sari rate four ninety nine పడుతుందండి. Single sari rate four ninety nine. ఇలా బండిల్ తీసుకోవాలండి. ఇలా ఫైవ్ sarees ఇందులో సింగిల్ ఉండదండి. మాకేమండి రెండు చీరలు ఇవ్వండి, మూడు చీరలు ఇవ్వాలండి మా షాప్కి రావద్దు దయచేసి. ఎందుకంటే బండిల్స్ కొనే వాళ్ళకే ఈ రేట్ అండి. సింగిల్ కావాలి అనుకుంటే అండి ఎక్స్ట్రా రేట్ ఉంటుందండి. అది మేము షాపులో ఖాళీ ఉంటేనే సింగిల్ మేము ఇస్తామండి. ఏమంటే ఖాళీ లేకపోతే మేము ఇవ్వలేమండి. మాది హోల్సేల్ షాప్ గురించి మేము సింగిల్ sarees ఇవ్వలేకపోతున్నాం, అంతకంటే ఏమీ కాదండి. ఖాళీ ఉంటే నేను తప్పకుండా సింగిల్ ఇస్తానండి. ఎందుకంటే మా షాప్కి వచ్చిన వాళ్ళు ఎవరికైనా సరే నేను సేల్ చేయాలనే ఉద్దేశంతోనే నేను చూసుకుంటూ ఉంటానండి. తర్వాత మన వీడియోలు చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోలు ప్రతిదీ కూడా కొత్త కొత్త అప్డేట్తో ఎప్పటికప్పుడు మోడల్స్ వస్తూ ఉంటాయండి. మన వీడియోలు ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. ఏమండి తర్వాత మనం నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. నెక్స్ట్ వీడియోలో కూడా వేరే ఐటమ్ వస్తుందండి మల్మల్లో, అది కూడా చూడండి. చాలా సూపర్ ఐటమ్. మనకి ఎప్పటికప్పుడు కూడా మంచి మంచి కొత్త ఐటమ్తో మళ్ళీ నెక్స్ట్ కలుసుకుందామండి వీడియోలో. నమస్కారం.